హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడ కనిపిస్తున్నటువంటి దేవాలయం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానము. ఇది శ్రీశైలం నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనికి కూడా ఘాట్ రోడ్ ఎక్కి రావాలి. ఇక్కడ ఈ టెంపుల్ చాలా ఫేమస్. కంప్లీట్గా ఫారెస్ట్లో ఉంటుంది ఇది దేవాలయం. చూడండి, ఇక్కడ పైనుండి వాటర్ కూడా వస్తున్నాయి, కొండపై నుంచి వాటర్. ఇది మొత్తం కంప్లీట్గా ఫారెస్ట్. ఎక్కడెక్కడ నుండో అయితే భక్తులు ఇక్కడికి వస్తున్నారు. శివుడు ఇక్కడ లోపల స్వయంగా వెలిసినటువంటి దేవుడు, తప్పక దర్శించవలసిన క్షేత్రం.
అన్నీ బండరాళ్ళు ఇక్కడిక్కడ
పగులుతాయి. ఇవన్నీ ఉన్న వాటర్ పోయి పోయి అరిగినాయి.
ఆ, అప్పట్లో పోయినాయంట.
గుర్తులు. ఆ.
అదే అదే.